నీకేమి షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగు ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారి ఏబీ షెడ్యూల్ వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవం ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరా మిస్టర్ డిపెండబుల్ ఆడేవడరా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు హాలకృష్ణ సమర్ డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబి బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పాటు గురు మేట మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన వెళ్దాం ఆయన కూడా ఏదో పని ఉండదు కదా

ఆయన లేవండి స్వామి మామూలు కాదు స్వామి టోపిల్ పెట్టుకుని ఉద్యోగాలు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది నాదేము ఆ గ్రహాలు అలా మూవైలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్గా గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ మరి బుచ్చిగా ఏట్రా అస్సలు వచ్చిన రాదా మొత్తం అమ్మాయి ఇది ఎక్కుదాం ఎందుకైనా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దాం మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగ సరే నంబర్ కదా ఇక నాలుగే కేటao ఏడు అంటే బేస్ సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఎంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాశి రిచ్చ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కదన పదనే ఆ మందు bottle సే జాగ్రత్త మన కాబోయే పోలీసున ఎవరికీ తెలియకూడదు అసలు డిపార్ట్మెంట్ బోరు అంతా మాత్రమే ఉంది యామైనా చిచి ఇది కాదు

మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను వైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాలా ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్క సుబ్బారావు షాతిక బొక్క అరే వెంకి అక్కడ భలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ నాసాలు మనకేంటి అనవసరంగా నేను రాను రా మీరు ఎలాంటి వచ్చు మొదలు